మక్తల్ మండలం అనుగొండ గ్రామ పంచాయతీలో టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గడ్డం రమేశ్ ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఎంపీపీ గడ్డంపల్లి హనుమంతు పిలుపునిచ్చారు. సర్పంచ్ అభ్యర్థితో కలిసి అనుగొండ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామస్తులంతా ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గడ్డం రమేశ్ను గెలిపించాలని సూచించారు. అనుగొండ ఆర్ఆర్ సెంటర్తో పాటు స్థానిక సమస్యలు పరిష్కరిస్తాడని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే చిట్టెం పూర్తిస్థాయిలో మద్దతిచ్చారని, గడ్డం రమేశ్ ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. ప్రచారంలో పెద్ద ఎత్తున స్థానిక యువకులు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గడ్డం రమేష్. నేను టీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థిని, సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు అనుగొండ గ్రామంలో పోటీ చేస్తున్నాను. మాకు గ్రామ పెద్దలందరి సహకారంతోన అన్ని కులాలు, మతాలు, అన్ని వర్గాల ప్రజలు, మరి అదేవిధంగా పెద్ద మనుషులు, ఎంపీపీ గడ్డంపల్లి హనుమంతు గారి సహకారంతో, మరి అందరి సహకారంతో కూడా ఈరోజు నేను అనుగొండ గ్రామంలో సర్పంచ్గా నూతన గ్రామ పంచాయతీకి పోటీ చేయడానికి మొట్టమొదటి వ్యక్తిగా ఈరోజు నేను దిగడం జరిగింది. ప్రధానంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, పునరావాస కేంద్రం కానీ, మరి మిగతా అన్ని సమస్యలు, తాగునీటి వ్యవస్థ కానీ, విద్యా వ్యవస్థ కానీ, రహదారుల నిర్మాణం కానీ, మురుగు కాలువల నిర్మాణం కానీ, విద్యుత్ వ్యవస్థ కానీ, అన్ని రకాల సమస్యలు కూడా తీర్చడానికి నేను ఎప్పుడు ప్రజల ప్రజలకు అందుబాటులో ఇరవై నాలుగు గంటలు ఉంటాను. ప్రజల మధ్యలోనే ఉంటాను. ప్రజలకు నిరంతరం సేవ చేస్తాను. నేను గెలిచినా ఓడినా కూడా ఇక్కడే ఇదే ఊర్లోనే ఉంటాను. వేరే వ్యక్తుల్లాగా గెలిచినా కూడా ఎక్కడ హైదరాబాద్ కానీ ఎక్కడ పో పోయేటువంటి వ్యక్తిని కాదు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటాను. అన్ని ప్రజా సమస్యలపైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని నేను. కాబట్టి పెద్దలందరూ కూడా గ్రామస్తులు, మహిళలు, యువకులు అందరి సహకారంతోన ఈరోజు భారీ ఎత్తున కూడా ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇటువంటి ప్రచారంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అన్ని వర్గాల ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు కేటాయించినటువంటి ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో, నాకు కేటాయించినటువంటి గుర్తు ఏదైతే ఉందో ఉంగరం గుర్తుకు ఓటు వేసి ప్రతి ఒక్కరు కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
పేరు బి హనుమంతు. నేను ఎంపీపీగా మక్తల్ మండలానికి పదవిలో కొనసాగుతూ ఉన్నా. ఈ టీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి గడ్డం రమేష్ను అనుగొండ గ్రామ పంచాయతీ ఏదైతే పోటీకి నిలబెట్టినామో ఆ వ్యక్తిని పార్టీ టీఆర్ఎస్ పార్టీ తరఫున బలపరుస్తూ ఉన్నాము. మరి మేమే కాకుండా మా రాజకీయ నాయకుడు మా గురువు చిట్టం రామన్న గారి యొక్క ఆశీర్వాదాలతోటి ఈ పార్టీలో కొనసాగుతూ ఉన్నాం. రేపు అభివృద్ధి భాగంలో కూడా ఈ are and are centre కానీ, పునరావాస కేంద్రం ఏదైనా రోడ్లు ఉన్న సమస్యలు కూడా ఈ యొక్క పార్టీ తరఫుకెళ్ళి సాధించుకోవడానికి, గ్రామ అభివృద్ధిలో పాల్పంచుకోవడానికి గడ్డం రమేష్ని ముందుండి నడిపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నా. మరి ముఖ్యంగా గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది. అందరూ ఇక్కడ నుండి బడుగు బలహీన వర్గాల వారందరూ కూడా ఉంగరం గుర్తు కోటేసి అత్యధిక మెజార్టీ ఆమె గడ్డం రమేష్కు సంపాదిస్తారని చెప్పి కోరుకుంటున్నా.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఎంపీపీ హనుమంత్ గారి నాయకత్వం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.